ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే పరిస్థితి వస్తుంది. ఏంటమ్మా మీ పరిస్థితి చూస్తే నేను రాత్రి కూడా ఇక్కడి నుంచి పోయే పరిస్థితి లేదు, ఇంకా చాలా పనులున్నాయి.
చాలా రిక్వెస్ట్ సార్, ఫెలిసిటేషన్కి వెళ్ళిపోదాం.
ఓన్లీ ఆవిడకి ఇవ్వండి, ఆవిడకి ఒక్కసారి మైక్ ఇవ్వండి, ఆడబిడ్డకి మైక్,
మైక్ ఇక్కడ ఇవ్వండి.
ఆవిడకి
ఎక్కడ?
మైక్, మైక్ ఎక్కడుంది? మైక్ ఎక్కడుంది? ఏ మైక్ అక్కడ పంపించండి. చేయి పైకెత్తమ్మా నువ్వు. ఆవిడికి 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 ఇవ్వాల. ఇంత టైం ఏంటి మైక్ పంపడానికి? ఏంటయ్యా నువ్వు నువ్వు కష్టపడిన భలే గట్టిగా తయారయ్యానా నువ్వు, మొనోపలి చేశావు.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ గారికి నమస్కారం సార్.
ఆవిడికమ్మా నేను నో నేను ఆవిడికి ఇస్తాను.
అయ్యో, నేను ఇద్దరం ఒకటే సార్.
ఆ పర్లేదు, మావిడే చెప్పాలి.
సార్ నమస్తే సార్. నా పేరు, అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శైలజ.
ఎందుకు మా ఎందుకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు దేనికోసం?
మహిళలం కాబట్టి మన అభివృద్ధి మనమే చేసుకుంటా నిలబడుతున్నాం కాబట్టి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతూ ఉంది, మగవారితో సమానంగా పైకి రావాలి. మగవారితో సమానంగా పైకి రావాలంటే మనం పోరాటం చేసి పైకి రావాలి, కష్టపడి పైకి రావాలి. అందుకే శుభాకాంక్షలు, ఒక మెసేజ్ కూడా.
Okay sir, thank you sir.
Thank you తల్లి. చెప్ప
Okay, thank you very much sir.
Sir చిన్న Request sir. Sir మేము మెప్మాలో ఆర్పీగా పనిచేస్తున్నాం సార్. మేము విఏఓలుగా ఈ వెలుగులో వాళ్ళు విఏఓలుగా చేస్తున్నారు, మెప్మాలో మేము ఆర్పీలుగా చేస్తున్నాము. మాకు ఎనిమిది వేలు జీతం వస్తుంది సార్. ఇరవై ఐదు గ్రూపులకు మేము ప్రతినిధులుగా పనిచేస్తున్నాము. అలాగే మీరు పెట్టే ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలకు చేరడానికి, వాళ్ళ దగ్గర డేటా అంతా సేకరించడానికి అన్నీ మేమే గ్రౌండ్ లెవెల్లో ఉండి వర్క్ చేస్తున్నాము. కానీ మాకు ఇరవై ఐదు గ్రూపులు ఆన్లైన్ చేస్తేనే ఎనిమిది వేలు జీతం పడుతుంది సార్. అలాగే మాకు కొంచెం ఉద్యోగ భద్రత, అలాగే కొంచెం జీతం పెంచి మార్కాపురం పశ్చిమ ప్రకాశ పశ్చిమ ప్రకాశానికి వెలుగొండ ఎలా మీరు వాళ్ళ- వాళ్ళకి వరంగా ఇచ్చారో, మా మహిళా దినోత్సవం సందర్భంగా మా మాకు కూడా జీతాలు పెంచి మా అభివృద్ధికి తోడ్పడతారని చిన్న కోరిక మిమ్మల్ని రిక్వెస్ట్ అడుగుతున్నాం సార్. మా అందరి తరపున, మా అందరి ఆర్పీల తరపు తరపున.
అదేమ్మా ఇని తల్లి ఇని తల్లి పది లక్షల కోట్ల రూపాయల అప్పులతో అప్పచెప్పిపోయారు.
పది లక్షల కోట్లు అప్పు కట్టాలి, వడ్డీ కట్టాలి, మళ్ళా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, మీ జీతాలు పెంచాలి. అన్నీ కూడా కొంచెం సమయం పడతాయి. నేను అన్ని వర్కౌట్ చేస్తున్నాను. ఎక్కడ న్యాయంగా ఉంటే అవన్నీ వర్కౌట్ చేసి ఏ సమస్య వచ్చినా సామరస్యంగా ఎట్లా పరిష్కారం చేయాలో ఆలోచిద్దాం. కానీ మీరు కూడా నేను మిమ్మల్ని కోరేది, ఆల్ ఆఫ్ ఏ సడన్ కోరికలు పెంచేయద్దండి. పెంచేస్తే నాకు డబ్బులు ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఇవ్వడానికి నేను ముందుంటాను. కానీ ఈ రోజు ఉండే పరిస్థితి మనం మినిమం సపోర్ట్, నేను చెప్పిన హామీలు కూడా నెరవేర్చాలంటే చాలా కష్టపడుతున్నా. తల్లికి వందనం ఇప్పుడు చెప్పాను. తల్లికి వందనం ఇవ్వడానికి ఎట్లా అప్పు చేయాలనో ఆలోచిస్తున్నాను. ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. అది కూడా నేను మీరు చెప్పిన మనోభావాలు గుర్తుపెట్టుకుంటాను. ఏం చేయాలో చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, నేను చెప్పిన హామీలు నెరవేర్చుకుంటూ ఒక ఒకటి ఒకటి చేసుకుంటా వద్దాం. Thank you అమ్మా.
Thank you sir.